ఈ ప్రభుత్వంలో విద్యార్థుల వద్దకి ఉద్యోగాలు బుచ్చిపట్టణంలోని స్థానిక సిద్ధార్థ జూనియర్ కళాశాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా జరిగింది ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జాబ్ మేళాను ప్రారంభించారు జ్యోతి ప్రజ్వలన చేసి సరస్వతి దేవి విగ్రహానికి పూర్ణమాల వేశారు ఈ జాబ్ మేళాలో ఇరవై ఒక్క కంపెనీలు పాల్గొని అర్హులైన వారికి ఇంటర్వ్యూలు నిర్వహించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతి నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు అందించేలా కృషి చేస్తున్నామని తెలిపారు దీనిని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు చదువుకుని నిరుద్యోగుల్లాగా ఉండకుండా కలిసి వచ్చిన ఏదో ఒక చిన్నపాటి ఉద్యోగమైనా చేయాలని తల్లిదండ్రులను సంతృప్తి పరచాలని యువతి యువకులకు విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ మూర్ల సుబ్బ్రజ టీడీపీ నాయకులు ఎంవి శేషయ్య బత్తల హరికృష్ణ తంగుటేరి మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు విచ్చేసిన తెలుగుదేశం నాయకులు బీజేపీ నాయకులు జన సైనికులు అదేవిధంగా వివిధ శాఖల అధికారులు అందరికీ కూడా ధన్యవాదాలు ఇక్కడికి విచ్చేసిన పిల్లలకు అందరికీ కూడా వాళ్ళందరూ ఉద్యోగం ఈరోజు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళందరినీ ఆశీర్వదిస్తున్నాను ఆల్ ది బెస్ట్ ఆల్ యంగ్ జనరేషన్ మీరే రాబోయే రోజుల్లో మా భవిష్యత్తు కాబట్టి ఎప్పుడైతే యువతీ యువకులు చక్కగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలరో ప్రతి తల్లిదండ్రులు కానీ నాయకులు కానీ ఎక్కడున్నా ఎవరమైనా కూడా చాలా సంతోషపడతాం మీ గురించి ఎందుకంటే రాబోయే రోజుల్లో మా చేయి పట్టుకొని నడిపించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది కాబట్టి యువత ఒక దిశానిర్దేశం చేస్తే ఏ నాయకులైనా మీరు మన కోరు నియోజక నియోజకవర్గం ఈరోజు నేను ఎమ్మెల్యేగా కాకముందే మీ అందరికీ చెప్పాను అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం చేస్తానని వివాద రహిత కోవూరు నియోజకవర్గం చేస్తానని ఈ రెండుటికి కూడా నాకు ఈ కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి బిడ్డ ఎలక్షన్ అప్పుడు ఎలాగైతే నాతో అమ్మ అమ్మ అని తిరిగారో ఈరోజు కూడా మీ అందరూ నాకు అండగా ఉండాలని నేను మీకు అండగా ఉండాలని మీ అందరికీ బంగారు భవిష్యత్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను అదేవిధంగా ఎంపీ గారు కూడా ఏ రకంగా మన కోవూరు నియోజకవర్గంలోనే కాకుండా జిల్లాలో అంత మొత్తం ఎంప్లాయ్మెంట్ అనేది తీసుకురావాలి అని చెప్పి మేము చూస్తున్నాము దీనికి మనం అందరం కష్టపడి ఎందుకున్న మన ముఖ్యమంత్రి వరియు నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు ఇద్దరు కూడా ఎంతో ప్రోత్సహిస్తున్నారు మన ముఖ్యమంత్రి గారి నినాదం మీ అందరికీ తెలుసు సంపద సృష్టించాలి దాన్ని మన పిల్లలకి రేపు భవిష్యత్తులో వాళ్ళు ఉపయోగపడాలి వాళ్ళకి అని చెప్పి చెప్తూ ఉంటారు ఎప్పుడు అసెంబ్లీలో కానీ ఎక్కడ కూడా కానీ ఆ సంపద సృష్టించే విధంగా మన కోవరు కాన్స్టెన్సీలో రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా ఒక ఇండస్ట్రియల్ హబ్ని మీకు అందరికీ నేను బహుమతిగా రాబోయే రోజుల్లో యువతి యువకులకి అందించాలనేదే నా కోరిక అది తప్పకుండా మనం చంద్రబాబు నాయుడు గారి సహకారంతో చేస్తాము ఎందుకంటే ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు ఆలోచిస్తున్నారంటే అది ఎవరు మీరు మీ భవిష్యత్తు గురించి ఆయన కళలు కంటున్నారు మీకు అందిస్తారు ఈరోజు ఇక్కడ ఉన్న యువత యువకులు అందరికీ చెప్పదలుచుకున్నాను అది నా ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మూడు జాబ్ మేళాలు మూడు నాలుగు జాబ్ మేళాలు నిర్వహించాం చాలా మంది వచ్చారు ఏడు వేల మంది దాకా వచ్చారు మేము ఎన్రోల్ చేసుకుంది రెండు వేల మంది మూడు వేల మంది అయితే ఏడు వేల మంది పిల్లలు విపిఆర్ ఫౌండేషన్ కింద నమ్మకం పెట్టుకొని వచ్చారు అక్కడికి మేము అదే విధంగా చాలా కంపెనీస్ కూడా పిలిపించాం అందులో చాలా మందికి ఉద్యోగాలు వచ్చాయి కానీ అంటే విజయవాడ నుంచి కూడా వచ్చారనమాట అట్లా వచ్చారు పిల్లలు సో చాలా మందికి వాళ్ళ స్కిల్స్ బట్టి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయి అందరూ ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యారు కానీ ఆ వచ్చిన పిల్లలు చాలా మంది ఇది మాకు సరిపోయే ఉద్యోగం కాదు అని చెప్పి పక్కకి వెళ్ళిపోవడం జరిగింది నేను ఒకటే చెప్తున్నాను మీరు చదువుకున్నారు అసలు మీరు ఖాళీగా తిరగడం కన్నా ఏదో ఒక ఉద్యోగంలో మీరు ముందు అడుగు పెడితే మీ తొలి అడుగేస్తే దాని తర్వాత ఎందుకు మీరు ఎదగలేరు అసలు అదే వద్దని వెళ్ళిపోతే దాని తర్వాత ఎప్పుడు కావాలి మళ్ళీ ఎప్పుడు కోసం వెయిట్ చేస్తారు ఏ అవకాశం మనకి ముందుకు వస్తుందో ఆ అవకాశాన్ని పట్టుకొని మీరు పాక్కుంటూ పైకెళ్ళగలిగే సత్తా మీకుంది అది మీరు ఉపయోగించుకోవాలి ఎప్పుడు ట్రై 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 అగే మీకందరికీ కూడా డిసిప్లిన్ డిటర్మినేషన్ డెడికేషన్ ఉండాలి ఇవి ఉంటే మీ మీద తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశలని బొమ్ము చేయకుండా ఎప్పుడు పాజిటివ్ తో ఒకటి రాలేదనేది నిరాశపడే సమస్య లేదు రేపు అనే రోజు మనకు ఉంది అని ఏ రోజైతే యువతీ యువకులు అనుకుంటారో ఆ రోజు తప్పకుండా వాళ్ళకి భవిష్యత్ అనేది ఉంటుంది మన సంకల్పమే మనల్ని ముందుకు అడుగు విధంగా తీసుకోబోతుంది దీనికి మన ప్రభుత్వం ఈరోజు తీసుకున్న ఈ నిర్ణయం చాలా గొప్ప విషయం ఆల్రెడీ వీళ్ళు ఇది మొట్టమొదటి నెల్లూరు జిల్లాలో మన మన అదృష్టంగా భావిస్తున్నాను ఇక్కడ అధికారులు కానీ అందరు కూడా మా పిల్లలు ఇక్కడికి వచ్చారు సార్ వాళ్ళు ఎన్నో ఆశలతో వచ్చారు వాళ్ళ ఆశలు మీరు ఒమ్ము చేయరని వాళ్ళని తప్పకుండా మీరు ఏదో ఒక దారి చూపిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను అదేవిధంగా మన విపీఆర్ ఫౌండేషన్ ద్వారా కూడా లాస్ట్ మంత్ వరకు జాబ్ డ్రైవ్ జరిపాము ఈ సమ్మర్ రెండు రెండు నెలలు ఆపాము మళ్ళా జూలైలో ఇంకో జాబ్ అయినా మనం బిపిఆర్ ఫౌండేషన్ లో కూడా పెడతాము బట్ ఇక్కడ మీరు ప్రస్తుతం మన ప్రభుత్వం మనకి అందుబాటులోకి ఎన్నో రకాలుగా అది కూడా మనం ఎన్రోల్ చేస్తున్నాం ఆల్రెడీ మన కొన్సెన్సీలో జరుగుతుంది ప్రతి ఒక్కరు కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి సంకల్పంతో ముందుకెళ్ళాలి అని నేను కోరుకుంటూ మీ అందరినీ ఈ ఇక్కడ యువతి యువతి ది బెస్ట్ అండ్ ఐ హోప్ యు విల్ గెట్ ద జాబ్ కంగ్రాచులేషన్స్ ఆల్సో